సో వెంకట్ గారు, హాయ్ అండి.
హాయ్ అండి.
సో మన Hyundai కార్స్లో డిస్కౌంట్స్ ఉన్నాయని చెప్పారు కదా?
అవును సార్, ఈ మీ మే మంత్లో వచ్చేసరికి ట్వంటీ థౌజండ్ నుంచి ఎక్స్ట్రాకి ఇప్పటివరకు డిస్కౌంట్ లేదు. బట్ ట్వంటీ థౌజండ్ దీన్ని ప్రొవైడ్ చేస్తున్నాము. ట్వంటీ థౌజండ్ నుంచి టూ ల్యాక్స్ వరకు డిస్కౌంట్ ఉందండి.
టూ ల్యాక్స్ వరకు డిస్కౌంట్స్ ఉన్నాయి.
టూ ల్యాక్స్ వరకు డిస్కౌంట్ ఉంది.
ఓకే,
అది దట్టు కొన్ని సెలెక్టెడ్ మోడల్స్ ఉన్నాయి. వెర్నా, అల్కజారు, I twenty మోడల్లో మా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. టూ ల్యాక్స్ వరకు డిస్కౌంట్ ఉంది. జస్ట్ మనం లాస్ట్ టైం ఒక వీడియో చేసాం మీతో.
ఎలా ఉంది సార్ రెస్పాన్స్?
ఆ వీడియోలో వచ్చేసరికి మనం థర్టీ సెవెన్ థౌజండ్ వ్యూస్ వచ్చినాయి సార్.
అవును,
దాంట్లో నాకు సెవెంటీ ఎంక్వైరీస్ వచ్చినాయి. Almost fifteen cars sale చేసామండి.
okay, fifteen car.
ఈ లాస్ట్ టైం మా వీడియో చూసి కార్ తీసుకున్న మా కస్టమర్లందరికీ స్పెషల్గా thanks చెప్తున్నాను.
సో హలో అండి, welcome back to Fast Wheels Telugu. Present మనం విజయవాడలోని కుశలవ Hyundai షోరూంలో ఉన్నాను. I twenty cars మీద ఒక స్పెషల్ ఆఫర్ నడుస్తుంది. ఇక్కడ సమ్మర్ స్పెషల్ ఆఫర్ నడుస్తుంది. I twenty car మీద అప్ టు మనకు యాభై వేల వరకు డిస్కౌంట్ లభిస్తుంది. ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. ఎంప్లాయీతో మాట్లాడి సో వెహికల్ యొక్క ప్రైస్, వాటి ఫీచర్స్ గురించి కంప్లీట్గా తెలుసుకుందాం. గోపి గారు, హాయ్ అండి.
హాయ్ అండి, నమస్తే. Welcome to Kusalava Hyundai.
ఎలా? Thank you అండి. సో గోపి గారు, ఇందాక మీ టీం మెంబర్స్ మనకు I twenty car మీద ఫిఫ్టీ థౌసండ్ డిస్కౌంట్ ఉందని చెప్పారు.
అయితే ఇప్పుడు మనం సార్ చెప్పండి. Yes sir, yes sir, yes ఉందండి. ఈ మంత్ సమ్మర్ స్కీమ్ కింద ఉందండి.
ఓకే
మీరు చూస్తున్న I twenty అనేది లేటెస్ట్గా అప్డేట్ అయిన న్యూ I twenty sir ఇది.
గోపి గారు, మనకు I twenty కార్లో కొన్ని ఫీచర్స్ అప్డేట్ చేశారని చెప్పారు కదా, ఏమేమి ఫీచర్స్?
సార్ చెప్పండి. ఎస్ సార్, రీసెంట్గా అప్డేట్ చేసింది ఏంటంటే సార్ మనకి సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ అనేది స్టాండర్డ్ సార్. అండ్ తర్వాత వచ్చేసరికి మనకి రేర్ పార్కింగ్ సెన్సార్స్ అనేది రీసెంట్గా కూడా యాడ్ చేశారు. ఇంతకుముందు ఏంటంటే మిడ్ వేరియంట్ లేదంటే హై ఎండ్ వేరియంట్లు అలా రేర్ పార్కింగ్ సెన్సార్స్ ఇవ్వడం జరిగింది. అండ్ ఇప్పుడు ఈ వస్తున్న న్యూ I ట్వంటీలు ఏంటంటే స్టార్టింగ్ వేరియంట్ నుంచే మనకి six air bags and rear parking sensors, A B S with E B D also sir. So దీంట్లో ఏంటంటే మనకి బేసిక్ వాల్యూ ఎనిమిది లక్షల నలభై ఐదు వేలు ఉందండి ఆన్ రోడ్ ప్రైస్.
On road
ఈ మంత్ ఫిఫ్టీ థౌసండ్ వరకు మనం డిస్కౌంట్ అది ఉండొచ్చు.
డిస్కౌంట్.
మీరు
ఓకే, ఆ డిస్కౌంట్ తీసేస్తే ఎంత
మనకి ఎనిమిది ఎనిమిది లక్షల పదివేలకి మనకి I twenty అనేది న్యూ I twenty అనేది మనం తీసుకోవచ్చు సార్.
I twenty? ఇంకా ఎక్స్ట్రా ఫీచర్స్ ఏమంటాయి?
నా ఎక్స్ట్రా ఫీచర్స్ అంటే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ వెహికల్ గురించి ఒక హైలైట్ ఫీచర్ చెప్తాను సార్ నేను. అంటే హైలైట్ అంటే వెహికల్కి ఉన్న గొప్పతనం చెప్తున్నాను. మన హోండాలోనే మోస్ట్ అవార్డెడ్ వెహికల్ ఇది. మనం మీరు చూస్తున్నది హ్యాచ్ బ్యాక్లో ప్రీమియం హ్యాచ్ బ్యాక్ వెహికల్. ఈ వెహికల్ అనేది ఎనిమిది లక్షల పదివేలకి అంటే డిస్కౌంట్ పాను ఎనిమిది లక్షల పదివేలకి రావడం అనేది మీరు ఈ సెగ్మెంట్లో అంటే ఈ సెగ్మెంట్లో ఏ కంపెనీలోనూ రాదనమాట. సో హ్యాచ్ బ్యాక్లు ప్రీమియం హ్యాచ్ బ్యాక్ వెహికల్ ఎనిమిది లక్షల పదివేలు రావడం అనేది మా హోండా I twenty అనే వెహికల్ మాత్రం వస్తుంది సార్. సో ఇదైతే నేను గట్టిగా చెప్పగలను సార్.
గోపి గారు, ఇంకా ఐ ట్వంటీలో ఇంకా బేసిక్ ఫీచర్స్ ఏమంటాయి?
చెప్పండి సార్. మనకి చెప్పుకోదగ్గ ఫీచర్స్ ఏంటంటే మనకు డిజైన్ ఒకసారికి వెహికల్ యొక్క డిజైన్ కంప్లీట్గా ప్రీమియం లుక్ వచ్చేస్తుందండి. అండ్ ఇక్కడ ఎల్ఈడి డిఆర్ఎల్స్ చూడండి, ఇవి చూడడానికి ఏంటంటే మనకి ప్రీమియం లుక్ ఉంటుంది. At the same time vehicle identification కూడా ఉంటుందండి. అంటే ఎదురుగా వచ్చే వెహికల్ ఆ పలానా I twenty అని మనం ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. అంటే ఈ హెడ్ ల్యాంప్స్ కూడా ఎల్ఈడియే సార్.
ఓకే,
ఇవి కూడా ఇవి కూడా చూడడానికి చాలా ప్రీమియం లుక్ ఉంటుంది. At the same time long view కూడా ఉంటుంది. సో వీటి వల్ల ఏంటంటే కస్టమర్ ఈజీగా డ్రైవ్ అనేది నైట్ టైంలో కూడా ఈజీగా వెళ్ళిపోవచ్చు. అండ్ వర్షం టైంలో కూడా ఈజీగా వెళ్ళిపోవచ్చు. ఇవి diamond cut sixteen inches diamond cut alloy wheel sir. ఈ sixteen inches diamond cut alloy wheel ఏంటంటే చూడడానికి చాలా ప్రీమియం లుక్ ఉంటుంది. అంటే ఒక ప్రీమియం కార్ ఉన్నట్టు ఉంటుంది. అట్ the same time మనకి వెహికల్ స్టెబిలిటీ కూడా చాలా బాగుంటుంది అనమాట.
అలా అలా వీల్స్ అవి.
అల్లాయ్ వీల్ సార్, ఇవి డైమండ్ కట్ అల్లాయ్ వీల్స్ అంటారు సార్. ఓకేనా
సో I twenty లోపల ఇంటీరియర్ ఎలా ఉంటుందో ఒకసారి లుక్ వేద్దానండి అన్న సార్.
ఓకే సార్.
సో గోపి గారు చెప్పండి features ఏముంటుంది?
Sir first of all మనం ఇంటీరియర్లోకి వచ్చి చూసేసరికి చాలా హైలైట్ ఫీచర్స్ చాలా ఉన్నాయి సార్. దీంట్లో ఏంటంటే సార్ మనకి M I D sir, multi information display వస్తుంది. దీంట్లో ఏంటంటే మనకి ఫ్యూల్ ఎకానమీ ఎంత ఉంది ఏంటనేది, ఆన్ అండ్ యావరేజ్ ఎంత ఉంది అనేది వచ్చేస్తుంది. At the same time gear shift, మనం ఏ గేర్లో ఉన్నది కూడా ఈ డిస్ప్లేలో మనం చూసుకోవచ్చు. ఓకేనా సార్. తర్వాత వచ్చేసరికి స్టీరింగ్ సార్. ఈ స్టీరింగ్ మీద మనకి దీంట్లో స్టీరింగ్ ఆడియో కంట్రోల్స్ వచ్చేస్తాయి. అట్ the same time మనకి మిడ్ వేరియంట్ అనే వేరియంట్ నుంచి క్రూజ్ కంట్రోల్ కూడా ఇస్తాడు సార్. ఈ క్రూజ్ అనేది మనం ఎలా వర్క్ చేస్తుంది అంటే చాలామంది అడుగుతుంటారు, కొంతమందికి క్రూజ్ ఎలా వర్క్ చేయాలి ఏందనేది కూడా ఐడియా ఉండదు.
ఓకే.
క్రూజ్ అనేది ఏంటంటే సార్, మనం హైవేలో వెళ్తున్నాం అనుకోండి, ఒక ఫార్టీ ఫిఫ్టీ రేంజ్లో వెళ్తున్నారు అనుకోండి, ఆ క్రూజ్ బటన్ అనేది ఆన్ చేసిన వెంటనే ఆటోమేటిక్గా మనకి ఎక్సలేటర్ ఇవ్వాల్సిన అవసరం లేదు, జస్ట్ స్టీరింగ్ చూసుకుంటే సరిపోతుంది. వెహికల్ ఆటోమేటిక్గా మూవ్ అవుతూ ఉంటుంది అనమాట. మనం ఎప్పుడైతే మళ్ళీ బ్రేక్ అప్లై చేస్తామో ఈ క్రూజ్ అనేది కట్ అయిపోతుంది, మళ్ళీ మనం ఈ బటన్ నొక్కుంటాం, అది క్రూజ్ వర్క్ చేస్తుంది. మన న్యూ I ట్వంటీలో మిడ్ వేరియంట్ నుంచి ఈ క్రూజ్ కంట్రోల్ అనేది అవైలబుల్ ఉందండి, విత్ సేఫ్టీ ఫీచర్స్తో కలిపి.
ఓకే, రైట్. ఇంకా ఏముంటాయండి ఇక్కడ?
ఓకేనా సార్. సో దీంట్లో ఏంటంటే దానికి సార్ మనకి వాల్యూమ్ కంట్రోల్స్ ఉంటాయి. అంటే సన్ రూఫ్ కూడా మనం వాయిస్ ఎనేబుల్తో ఆపరేట్ చేయొచ్చు. అండ్ తర్వాత వచ్చేసరికి మనకి మెయిన్గా ఏంటంటే సార్, మీరు నార్మల్గా అన్ని కార్లలో స్టీరింగ్ అనేది టిల్ట్ స్టీరింగ్ చూసుంటారు. మన న్యూ I ట్వంటీలో ఏంటంటే టెలిస్కోపిక్ ఆల్సో సార్. ఈ టెలిస్కోపిక్ ఏంటంటే సార్ ముందుకి వెనక్కి వెళ్తుంది.
ఓకే,
ఓకేనా సార్, పైకి కిందకి ఉంటుంది, అడ్జస్ట్ చేసుకోవచ్చు.
అంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు.
దీన్ని tilt tilt and telescopic steering అంటారు సార్. సో ఓన్లీ ప్రీమియం కార్స్లోనే వస్తుంది.
ఓకే, ఇది టచ్
ఇది వచ్చేసరికి ఏ eight inches touch screen sir.
టచ్ స్క్రీన్ అండి, టచ్ screen అండి. Okay,
ఈ ఎయిట్ ఇంచెస్ టచ్ స్క్రీన్ అనేది కెమెరా కూడా వచ్చేస్తుంది దీంట్లోనే. అండ్ మనకి దీంట్లో ఆండ్రాయిడ్ ఆటో, యాపిల్ కార్ప్లే, ఈ యూట్యూబ్ ఇవన్నీ కూడా ఓపెన్ అయిపోతాయి సార్.
ఒకసారి ఆన్ చేస్తారా చూద్దాం. సో గాయస్ చూసారు, టచ్ స్క్రీన్ ఎయిట్ inches.
ఇది eight inches touch screen sir. ఇది అన్నీ ఆన్ అవుతాయి సార్.
Okay, F M radio అన్నీ ఆన్ ఉంటాయా? ఓకే, యూట్యూబ్ అన్నీ చూసుకోవచ్చా?
చూసుకో
ఓకే, ఇంకేముంటాయి ఎక్స్ట్రా ఫీచర్స్?
సో మీరు చూస్తుంది అయితే ఇది మిడ్ వేరియంట్ సార్. యాక్చువల్గా ఇది ఆస్టా అనే వేరియంట్. టాప్ ఎండ్కి వచ్చేసరికి మనకి ఆస్టా ఓ అనే వేరియంట్ ఉంటుంది.
Okay, ten inches
దాంట్లో మనకి టెన్ ఇంచెస్ వస్తుంది. ఆ టెన్ inches ఏంటంటే మనం మూవీస్ కూడా చూసుకోవచ్చు. అట్ The same time మనకి ఏంటంటే ఆ టాప్ ఎండ్లో ఏంటంటే బ్లూ లింక్ అనే ఒక యాప్ ఉంటుంది సార్.
అవునా?
ఆ బ్లూ లింక్ ఏంటంటే సిక్స్టీ ఫోర్ కనెక్టెడ్ ఫీచర్స్ ఉంటాయి అనమాట. అంటే లైక్ ఎలా అంటే సార్, వెహికల్ ఎలా తిరుగుతుంది అంటే వెహికల్ కండిషన్ ఒకసారి మనం చెక్ చేసుకోవచ్చు, స్పీడ్ లాక్ పెట్టుకోవచ్చు. ఆ స్పీడ్ లాక్ ఎలా పెట్టుకోవచ్చు అంటే సార్, ఫర్ ఎగ్జాంపుల్ మీ ఇంట్లో వాళ్ళు ఎవరొకరు వెహికల్ తీసుకెళ్ళి ఉన్నారు సార్. వాళ్ళు వెహికల్ ఏది మనం ఒక ఎయిటీ స్పీడ్ లాక్ చేసి ఉన్నాం, ఫర్ ఎగ్జాంపుల్ ఒక నైంటీ స్పీడ్ లాక్ చేసి ఉన్నాం. వాళ్ళు నైంటీ స్పీడ్ ఎప్పుడైతే క్రాస్ అవుతారో మీకు వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. అప్పుడు మీరు వెంటనే కాల్ చేసి అడగొచ్చు, స్పీడ్ తక్కువ వెళ్ళు నాన్న, తక్కువ వెళ్ళు, తక్కువ వెళ్ళు అని చెప్పొచ్చు.
ఓకే.
అది ఇంకోటి ఏంటంటే జియో ఫెన్సింగ్ అని ఒకటి మెయిన్ ఉంది సార్. ఇదేంటంటే ఒకసారి వినండి, ఇది జియో ఫెన్సింగ్ అంటే ఏంటంటే సార్, మనం పిల్లల్ని స్కూల్కి కానీ కాలేజ్కి కానీ లేడీస్ పిల్లల్ని పంపించినప్పుడు డ్రైవర్కి ఇచ్చి మనం పంపించినప్పుడు ఆ జియో ఫెన్సింగ్ అని అంటే మనం ఇంటి దగ్గర నుంచి కాలేజ్కి లేదంటే ఇంటి దగ్గర నుంచి స్కూల్ దగ్గరికి ఒక జియో ఫెన్సింగ్ అని ఆన్ చేసుకుంటే ఆ స్కూల్ కానీ కాలేజ్ కానీ వెహికల్ క్రాస్ అయితే మనకు ఆటోమేటిక్ ఇన్ఫర్మేషన్ అనేది మనకు వచ్చేస్తుంది.
ఓ
హోండాలో ఇంకేదైనా వెహికల్స్ ఏదన్నా న్యూ లాంచ్డ్ వెహికల్స్ ఏమైనా వస్తున్నాయి అనేది కూడా ఆ బ్లూ లింక్లో మనం చూసుకోవచ్చు. మొబైల్ యాప్ ఉంటుంది సార్, ఆ మొబైల్ యాప్లో మనం చూసుకోవచ్చు
ఇది ఒక అడ్వాంటేజ్ చెప్పొచ్చు మనకు జియో ఫెన్సింగ్ వల్ల.
Geo fencing.
Okay, ఇంకేమున్నాయి ఎక్స్ట్రా ఫీచర్స్?
అంటే ఎక్స్ట్రా ఫీచర్స్ అంటే దీంట్లో మనకి బోస్ ప్రీమియం ఆడియో ఇస్తారు సార్. యాక్చువల్గా ఏంటంటే మనకి మిడ్ వేరియంట్ నుంచి మనకి నార్మల్గా హోండా ఇది మొబీస్ కంపెనీ ఆడియో సిస్టమ్ ఇవ్వడం జరుగుతుంది. అదే హై ఎండ్కి వెళ్ళారనుకోండి, బోసు ప్రీమియం ఆడియో వస్తుంది. ఈ బోసు ప్రీమియం ఇక్కడ చూడండి సార్, ఒకసారి ఇటు చూపించండి. బోస్ స్పీకర్స్ అంటే ఒక క్లారిటీ కూడా చాలా క్లియర్గా ఉంటుంది. చాలా అంటే ఇంటర్నేషనల్ బ్రాండ్ అనమాట అది. సో అదొక ఫీచర్ అని చెప్పుకోవచ్చు.
సో టోటల్ ఎన్ని స్పీకర్స్ లభిస్తాయి సార్ ఇందులో?
మొత్తం ఎయిట్ స్పీకర్స్ వస్తాయి sir, Eight speakers వస్తాయి.
Eight speakers. ఓకే, ఇంకా ఏమన్నా ఎక్స్ట్రా ఫీచర్స్ ఉందా?
అంటే దీంట్లో మెయిన్గా ఏంటంటే సార్, ఇక్కడ మీరు చూసుకుంటే వైర్లెస్ ఛార్జర్ వస్తుంది.
బాబా ఇక్కడ పని చేయవా? ఓకే చూడు.
ఇక్కడ వైర్లెస్ ఛార్జర్ పెట్టుకోవచ్చు సార్. జస్ట్ ఫోన్ అలా పెట్టేస్తే ఆటోమేటిక్ ఛార్జ్ అవుతుంది. అండ్ ఇక్కడ టూ కేబుల్స్ వచ్చి మనకి ఒకటి యూఎస్బీతో నార్మల్ ఛార్జర్ ఉంటుంది, అండ్ పవర్ ఛార్జర్ కూడా ఉంటుంది ఫాస్ట్గా ఎక్కడానికి. Two chargers available sir. Mileage కూడా కాంపిటేటర్ తగ్గట్టుగానే వస్తుంది and reasonable price also.
ఎంత వస్తుంది ఎంత వస్తుంది మైలేజ్?
మైలేజ్ మనకి అరౌండ్ ట్వంటీ వరకు వస్తుందండి, ఆటోమేటిక్ ట్వంటీ వస్తుంది.
ట్వంటీ వస్తుందా? సో I twenty interior ఎలా ఉంది చూద్దాం. రేర్ సైడ్ I twenty లోపల ఇంటీరియర్ చూడొచ్చు, చాలా స్పేసీగా ఉంది. అక్కడ మనకు ఏసీ వెంటుకు ఉంటుంది. సో త్రీ మెంబర్స్ అయితే ఈజీ కూర్చోవచ్చు అండి.
ఈజీగా త్రీ మెంబర్స్ కూర్చోవచ్చు అండి. అండ్ మనకి ఇక్కడ వెనకమాల కూర్చున్న వాళ్ళు కంఫర్ట్ జోన్ కింద కూడా మనకి రేర్ ఏసీ వెంట్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ రేర్ ఏసీ వెంట్స్ ఇవ్వడం వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే మనకి క్యాబిన్ అనేది ఈజీగా కూల్ అవుతుంది.
ఓకే
అంటే బ్యాక్ సైడ్ ఉన్న వాళ్ళు కూడా కొంచెం కంఫర్ట్ లెవెల్గా ఎక్కువగా ఫీల్ అవ్వచ్చు. అంటే వాళ్ళకి ఇబ్బంది కలగడం, ఏసీ త్వరగా రాకపోవడం అలా ఏముండదు, చాలా బాగుంటుంది.
ఓకే
ఈ రేర్ ఏసీ వెంట్స్ మనల్ని చూసే కాంపిటేటర్ బ్రాండ్ కూడా పెట్టడం జరిగింది సార్. ఇది
ఓకే, అండ్ ఒకసారి నీకు లోపల కూర్చొని చూస్తే ఎలా ఉంటుందో. సో కూర్చున్నాను, నాకు హెడ్ రెస్ట్ అయితే ఈవెన్ సిక్స్ సిక్స్ పాయింట్ టూ ఉన్నా కూడా మనకి ఎక్కడ తగలదు. సో మనకు లెగ్ స్పేస్ చూడొచ్చు, చాలా స్పేసీగా ఉంది. సో ఒకసారి కూడా రండి, కూర్చో కూర్చోండి.
కూర్చో
సో నాకు తెలిసి త్రీ నెంబర్స్ కూర్చోవచ్చు, త్రీ నెంబర్స్ కూర్చోవచ్చు అండి కంఫర్ట్గా.
సార్. యాక్చువల్లీ ఈజీగా త్రీ మెంబర్స్ కూర్చోండి. యాక్చువల్గా ఏంటంటే ఈ దీంట్లో ఒక అడ్వాంటేజ్ ఉంది, అంటే ఇది మనకి టాల్ బై డిజైనింగ్ చేయడం జరిగింది.
ఓకే
సో ఈజీగా అంటే సిక్స్ ఫీట్ ఎబోవ్ ఉన్న వాళ్ళు కూడా ఈజీగా ఇన్ అవ్వచ్చు, అవుట్ అవ్వచ్చు. సో ఈజీగా ఇద్దరు మెంబర్స్, త్రీ మెంబర్స్ అయితే కూర్చోవచ్చు. అది దీంట్లో ఎలక్ట్రిక్ సన్ రూఫ్ ఇస్తారు సార్.
ఓకే, ఇందులో సన్ రూఫ్ ఉందా?
అని అది చెప్పాలంటే I twenty చాలా ప్రీమియం లుక్ ఉంటుంది.
ఓకే
అట్ నైట్ టైం ఏంటంటే సార్ మీకు L E D Z shape tail lamps అంటారు వీటిని. అంటే మీరు అంటే ఇక్కడ క్లోజ్లో ఉంది కాబట్టి మీరు లాంగ్ వీల్ చూస్తే చాలా స్టైలిష్గా ఉంటుంది. And at the same time మనకి లుకింగ్ కూడా చాలా స్పోర్టీ లుక్ ఉంటుంది అనమాట.
ఓకే, ఇంకా గూడ్ స్పేస్ ఎంత వస్తుంది ఒకసారి చూద్దాం.
అంటే బూట్ స్పేస్ వచ్చేసరికి త్రీ టెన్ వస్తుందండి,
త్రీ టెన్ లీటర్సా?
త్రీ టెన్ వస్తుందండి,
సో చూడొచ్చు, మనకు గూడ్ స్పేస్ చాలా ఎక్కువ స్పేస్ ఉంది చూడొచ్చు. త్రీ టెన్ లీటర్సా?
Three ten దీంట్లో spare wheel and jack rod tool kits కూడా వచ్చేస్తుంది సార్.
spare spare wheel వస్తుంది ఇందులో? అవునా, సూపర్. గోపి గారు, మనకు ఐ ట్వంటీలో ఇంజిన్ కెపాసిటీ ఎంత ఉంటుందండి?
సార్ చెప్పండి సార్. ఇంజిన్ కెపాసిటీ వచ్చేసరికి మనకి one point two Kappa engine sir. మన హ్యుందాయ్ స్టాండర్డ్ ఇంజిన్ ఇవ్వడమే జరిగింది దీంట్లో. సో దీనివల్ల అడ్వాంటేజ్ ఏంటంటే మనకి మైలేజ్ ఎక్కువ వస్తుంది, మెయింటెనెన్స్ ఆల్సో తక్కువ ఉంటుంది. సో కస్టమర్స్ కూడా మనకి I twenty అనేది ఎక్కువగా క్లిక్ అవ్వడానికి మెయిన్ రీజన్ కూడా మన Hyundai one point two Kappa engine ఇవ్వడం జరిగింది సార్. దీంట్లో వారంటీ వచ్చేసరికి three years one lakh kilometer warranty ఇస్తున్నారు సార్.
అండ్ వారంటీ ఏముంటుందండి?
యాక్చువల్గా మనం దాన్ని ఫైవ్ సెవెన్ ఇయర్స్ వరకు ఎక్స్టెండ్ చేసుకోవచ్చు, అది చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. అండ్ ప్రైస్ ఎంత అండి?
ప్రైస్ వచ్చేసరికి మనకి ఇది ఎనిమిది లక్షల అరవై ఐదు వేలు బేసిక్ వాల్యూ ఉంది సార్, ఆన్ రోడ్ ప్రైస్ ఉంది.
ఆన్ రోడా?
అండ్ తర్వాత మిడ్ ఇయర్ వచ్చేసరికి మనకి పది ఇరవై నాలుగు ప్రైస్ ఉంది, పది ఇరవై నాలుగు ఉంది, ten lakhs twenty twenty four thousand ఉంది.
ఓకే, పది ఇరవై నాలుగు అంటే ten lakh twenty four thousand
అండ్ హై ఎండ్ వచ్చేసరికి ట్వెల్వ్ ల్యాక్స్ చేంజ్ ఉంది sir, అండ్ తర్వాత వచ్చేసరికి దీంట్లో వచ్చేసరికి మనకి ఫిఫ్టీ థౌసండ్ వరకు డిస్కౌంట్ ఇస్తున్నాం సార్ ఈ మంత్ సమ్మర్.
on road. ఫిఫ్టీ థౌసండ్ డిస్కౌంట్. చూసారా అండి, I twenty cars ఇందాక ఆన్ రోడ్ ప్రైస్ చెప్పారా? సో దీని మీద మీకు అప్ టు యాభై వేల ఒక డిస్కౌంట్ అయితే లభిస్తుంది. వాళ్ళతో కాంటాక్ట్ అవ్వండి. కొంచెం ఉంటుంది.
ఇది గ్రాండ్ ఐటెన్ అండి. ఈ గ్రాండ్ ఐటెన్ మీద కంపెనీ నుంచి స్ట్రైట్ అవే ముప్పై ఐదు వేలు డిస్కౌంట్ ఇస్తుంది. మేము స్ట్రైట్ అవే ఇంకా అడిషనల్గా ఇంకో ముప్పై వేలు డిస్కౌంట్ ఇస్తున్నాము. ఎవరైనా పర్చేజ్ చేయాలనుకుంటే ఏడు లక్షల ముప్పై వేలు ఆన్ రోడ్ కాస్ట్ యాక్చువల్లీ. ఇది ఎరామ్ అనే మోడలు ఆన్ రోడ్డు ఏడు లక్షల ముప్పై వేలు, ఆరు లక్షల డెబ్బై వేలు పే చేస్తే చాలు గ్రాండ్ ఐటెన్ వస్తుంది, ఇంటికి తీసుకెళ్ళచ్చు ఎరా అనే మోడల్ని. This the right time, మంచి డిస్కౌంట్ ఉంది. తీసుకే మీ పర్చేజ్ అన్ని మోడళ్ళు దీంట్లో ఏ వేరియంట్కైనా సరే మంచి అరవై వేల దాకా డిస్కౌంట్ ఉంది సార్.
అరవై వేలు డిస్కౌంట్. ఓకే, సో గాయస్ చూసారా, మనకు అరవై వేలు డిస్కౌంట్ వస్తుంది మన గ్రాండ్ i ten Nios car మీద. ఇది ఒక మంచి అవకాశం చెప్పొచ్చు.
సార్ ఇప్పుడు మనం చూస్తుంది I twenty model అండి. దీంట్లో వచ్చేసరికి ట్వంటీ ఫైవ్ థౌసండ్ నుంచి కంపెనీ స్కీమ్ ఉంది. మేము అడిషనల్గా ఇంకో twenty five thousand discount provide చేస్తున్నాము. స్ట్రైట్ అవే యాభై నుంచి అరవై వేలు డిస్కౌంట్ ఇస్తున్నాము ఈ మోడల్కి. ఎట్ the same time దీంట్లో కూడా మా దగ్గర టూ ల్యాక్స్ డిస్కౌంట్ వచ్చే model twenty twenty three model కూడా ఉంది.
టూ ల్యాక్ డిస్కౌంట్ ఉందా?
టూ ల్యాక్ డిస్కౌంట్ ఉంది.
ఓకే
ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా దగ్గర మీకు డిస్క్రిప్షన్లో నెంబర్ కాల్ చేయండి, మీకు ఆ డీటెయిల్స్ అన్నీ షేర్ చేస్తాం సార్.
వెంకట్ గారు, మనకు వెన్యూ ఆన్ రోడ్ ప్రైస్ ఎంత?
సార్ ఇప్పుడు మనం చూస్తున్న వెహికల్ వెన్యూ అండి. దీంట్లో వచ్చేసరికి తొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేల మోడల్ ఒకటి ఉంది, పదకొండు లక్షలు ఒకటి ఉంది, పన్నెండు లక్షలు ఒకటి ఉంది, పదమూడు లక్షల ఎనభై వేల మోడల్ ఒకటి ఉందండి. ప్రతి బేస్ మోడల్ వచ్చేసరికి తొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేలు ఉంది.
బేస్ మోడల్ ఎంత ప్రైస్?
మనం ఏ మోడల్కైనా నలభై వేల వరకు డిస్కౌంట్ ప్రొవైడ్ చేస్తున్నాం సార్. ఈ this the right time, ఎందుకంటే లాస్ట్ టైం మన వెన్యూకి ten thousand twenty thousand provide చేసేవాళ్ళం డిస్కౌంట్. ఇప్పుడు మంచి డిస్కౌంట్స్ ఉన్నాయి, నడుస్తున్నాయి.
సో ఇప్పుడైతే అన్ని వేరియంట్స్ మీద నలభై వేలు డిస్కౌంట్.
నలభై వేల వరకు డిస్కౌంట్ ప్రొవైడ్ చేస్తున్నాం సార్.
ఓకే, సో గాయస్ విన్నారా, మనకు వెన్యూ కార్స్ అన్ని కార్స్ మీద మీకు నలభై వేల వరకు డిస్కౌంట్ అయితే ఉంటుంది. సో మీరు విజయవాడలో ఉంటే తప్పకుండా విజిట్ అవ్వండి.
సార్ క్రేటా అనేది హ్యుండైలో టాప్ సెల్లింగ్ మోడల్ అండి. అది వెయిటింగ్ పీరియడ్ మీద తప్ప దాని డిస్కౌంట్ నడవదు. వె వెయిట్ చేసే కస్టమర్లు ఇప్పటికీ వన్ సిక్స్ మంత్స్ నుంచి వెయిట్ చేస్తున్న కస్టమర్లు చాలామంది ఉన్నారు. దానికి ఏంటంటే నేను చెప్పేది, మా గ్రూప్లో మా పెద్ద డీలర్ కాబట్టి మీకు ఏదైనా రిక్వైర్మెంట్ ఉండి కార్ కావాలనుకున్న ప్రతి కస్టమర్ మమ్మల్ని విజిట్ చేయండి, టచ్ చేయండి. ప్రతి మోడల్ వేరియంట్ మా దగ్గర అవైలబిలిటీ ఉండే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. పెద్ద గ్రూప్ కాబట్టి మాకు ఎక్కువ అలాట్మెంట్ వస్తుంది. కాబట్టి క్రేటా కొనాలని ఆలోచన ఉంటే మాత్రం క్రేటా అవైలబిలిటీ గురించి చెక్ చేయడం కోసం మాత్రం మేము మమ్మల్ని టచ్ చేయకుండా మాత్రం ఉండొద్దు. మా దగ్గర అవైలబిలిటీ ఉంటుంది, అది మాత్రం అష్యూరెన్స్ ఇవ్వండి. ఎర్లీగా డెలివరీ ఇవ్వడానికి ట్రై చేస్తాం తప్ప డిస్కౌంట్ అయితే దానికి లేదండి.
ఓకే, ఇంకోటి ప్రైస్ ఎంత వస్తుంది మనకు స్టార్టింగ్ బేస్ మోడల్ నుంచి?
అది వచ్చేసరికి పదమూడు లక్షల డెబ్బై వేలు నుంచి స్టార్టింగ్ ఉంది sir base model.
Base model
దాంట్లో పదమూడు నుంచి వేరియంట్స్ ప పదిహేను యాభై ఒకటి ఉంది, పదహారు యాభై ఒకటి, నైన్టీన్లో ఉంది, ట్వంటీలో ఉంది. అట్లా ట్వంటీ త్రీ ల్యాక్స్ వరకు discount, sorry twenty three lakhs వరకు కార్ రేంజ్ ఉందండి On road price, manual transmission.
ఆన్ రోడ్ ప్రైజా? Okay, so guys ఇప్పుడు చెప్పింది అన్నీ ఆన్ రోడ్ ప్రైజే.
మనం చూస్తున్న వెహికల్ వచ్చేసరికి వెర్నా అండి. ఇది స్టార్ట్ ఈ వేరియంట్ ఈ మోడల్ వచ్చేసరికి thirteen lakh eighty thousand starting ఉంది ఆన్ రోడ్డు. దీంట్లో ఫిఫ్టీన్ ల్యాక్స్ ఉంది, సెవెంటీన్ ల్యాక్స్ ఉంది, ట్వంటీ ల్యాక్స్ ఉంది, twenty five twenty four three lakhs వరకు ఉంది. దీంట్లో ట్వంటీ ట్వంటీ త్రీ స్టాక్ కూడా ఉంది. మీకు కావాలంటే అప్ టు టూ ల్యాక్స్ వరకు మేము డిస్కౌంట్ కూడా అరేంజ్ చేస్తున్నాము. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి ఆటోమేటిక్ కావాలి అనుకున్న ప్రతి కస్టమర్కి this is the right time.
Okay,
sedan model తీసుకుందాం అనుకునే వాళ్ళకి మంచి డిస్కౌంట్ ఇస్తున్నాము. విజిట్ చేయండి మా షోరూమ్.
right రైట్ సో గాయ్స్ వినారు, మనకు Verna two thousand twenty three models మీద అప్ టు మీకు టూ ల్యాక్ డిస్కౌంట్ అయితే లభిస్తుంది. సార్ ఇంకొక ట్వంటీ ఫోర్ మోడల్స్ ఉంది కదా,
ట్వంటీ ఫోర్ మోడల్లో కూడా మనం ఫిఫ్టీ థౌసండ్ వరకు స్ట్రైట్ అవే డిస్కౌంట్ ఇస్తున్నాం Sir.
fifty thousand discount.
Fifty thousand అన్ని మోడల్స్ సార్.
Super. అంటే అన్ని మోడల్స్ మీదనా?
ఇది మనం ఇప్పుడు చూస్తున్న వెహికల్ అల్కజార్ అండి. ఈ కారు వచ్చేసరికి ట్వంటీ టూ ల్యాక్స్ నుంచి డీజిల్ వేరియంట్ స్టార్ట్ అవుతుంది. చాలామంది మార్కెట్లో తెలియదు ఏంటంటే అసలు డీజిల్ కార్లు ఉన్నాయని, సెవెన్ సీటర్లో ఉందని చాలామంది తెలియదు. ఎందుకంటే చాలా వెహికల్ మ్యానుఫ్యాక్చరర్లు డిస్కంటిన్యూ చేశారు కాబట్టి లేదనుకుంటున్నారు. బట్ మన హుండైలో వచ్చేసరికి twenty two kilometres <coughs> twenty two kilometres mileage వస్తుంది. అల్కజార్ డీజిల్లో మాన్యువల్ ట్రాన్స్మిషన్ ఉంది, ఆటోమేటిక్ ఉంది. ఎవరైనా కారు కొనాలనుకునే వాళ్ళు మాత్రం పెద్ద ఒక వెహికల్ చూస్తా చూడాలనుకునే వాళ్ళకి ట్వంటీ టూ ల్యాక్స్లో విత్ సన్ రూఫ్తో, పానరామిక్ సన్ రూఫ్తో కారు వస్తుంది.
ఓకే
డీజిల్ ఎక్కువ తిరుగుతాను, రోజు నెలకి రెండు వేల ఐదు వందల పైన తిరిగేదామని ఆలోచన ఉన్న వాళ్ళు మాత్రం ప్రతి ఒక్కళ్ళకి డీజిల్ కార్ సజెస్టబుల్ అండి. పెట్రోల్ తీసుకోవద్దు, డీజిల్ ఏం చేస్తాం తక్కువ తిరిగితే మాత్రం పెట్రోల్ తీసుకోండి, కానీ డీజిల్ తీసుకోవాలనుకుంటే మాత్రం మన అల్కజార్ మంచి వెహికల్, చాలా బాగుంటుంది.
రైట్. ఇంకా మనకు స్టార్టింగ్ నుంచి ఎంత ప్రైస్ ఉంటాయి సార్?
ఇది twenty two lakhs starting model అండి, on road up to twenty six lakhs వరకు ఉంది దీంట్లో.
అవునా? Okay right. Top end twenty six lakhs?
Twenty six lakhs ఉంది Sir.
Okay right.
ఈ వెహికల్లో twenty twenty three manufacturing model కూడా ఉందండి మా దగ్గర అవైలబిలిటీ. కావాలంటే టూ ల్యాక్స్ డిస్కౌంట్ ప్రొవైడ్ చేస్తున్నాము.
Two lakh డిస్కౌంటా?
ఎస్, మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంది కారు కావాలనుకునే వాళ్ళు బాగా చూస్తారంటే మాత్రం కాల్ చేయొచ్చు.
వెంకట్ గారు thank you so much అండి, స్పెండింగ్ టైం. Thanks a lot అండి. సో గాయ్స్ చూసారా అండి, సో ఈ వెహికల్స్ గురించి మీకు ఏమైనా ఎంక్వైరీస్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. సో మీరు విజయవాడలో ఉంటే తప్పకుండా కుశలవ షోరూంలో విజిట్ అవ్వండి. ఇక్కడ వీళ్ళు ఇచ్చే డిస్కౌంట్స్ నాకు తెలిసి విజయవాడలో ఎవరు ఇవ్వరు, అంత మంచి డిస్కౌంట్స్ అయితే ఇస్తున్నారు. ఇలా వీళ్ళ రిసీవింగ్ కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే నేను ఆల్రెడీ లాస్ట్ వీడియో చేశాను కాబట్టి ఆ ఎక్స్పీరియన్స్ చెప్తున్నా. సో ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much అండి.
Thank you.